సింధూర చంచలమ్మ పిలిపించి ముఖ్యమైన విషయం చెప్పాలని చెప్పి అంటుంది. ఇక చంచలమ్మ అయితే ఏంటి ముఖ్యమైన విషయం అన్నావు కదా, ఏంటది చెప్పు అని చెప్పి చంచలమ్మ అడుగుతుంది. ఇక సింధూర ఇలా అంటూ ఉంటుంది, అత్తమ్మ మీరు మమ్మల్ని ఎప్పుడు క్షమిస్తారు అత్తమ్మ అని చెప్పి అడుగుతుంది. అది విని అక్కడ ఉన్న చంచలమ్మ అయితే అలా సైలెంట్గా ఉంటుంది. అది చూసి సింధూర అయితే ఏంటి అత్తమ్మ చెప్పండి, మీరు మమ్మల్ని ఎప్పుడు క్షమించి మీ ఇంట్లోనికి తీసుకుని వెళ్తారని చెప్పి అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, అసలు నీ భర్త అసమర్థుడు, నీ భర్తకి ఏది చేత కాదు, అతను ఒక దద్దమ్మ, అతనికి ఏది రానప్పుడు అలాంటి వాడు నీ భర్తగా వచ్చాడంటే నేను ఎలా ఊరుకుంటానో, అస్సలు ఊరుకోను, అందుకే మిమ్మల్ని నేను క్షమించను అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న సింధూర చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది, నీ భర్తను నువ్వు ఒక ప్రయోజకుడిని చెయ్యు, ఒక ప్రయోజకుడైతే అప్పుడు చూద్దామని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న సింధూర ఇలా అంటూ ఉంటుంది, ఏంటి అత్తమ్మ నా భర్త అసమర్థుడా, నా భర్తని నేను ఎలాగైనా సరే ప్రయోజకుడిని చేస్తాను, నా భర్త కూడా ఒక మంచి స్థానంలో ఉన్నాడని మీ చేతే చెప్పిస్తాను, అప్పుడైనా సరే మీరు మమ్మల్ని ఇంట్లోనికి రాణిస్తారా అని చెప్పి సింధూర అడుగుతూ ఉంటుంది. అది విని చంచలమ్మ అయితే ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోతుంది. Please subscribe our channel.